హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Paccha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. బెడ్షీట్ అయితే మారుస్తున్నాను. బెడ్షీటు, దిండు గలీబులు అన్నీ అయితే తీస్తున్నాను. ఇంత డీప్ క్లీన్ చేస్తున్నాను, కారణం ఏంటనుకుంటున్నారా? కారణం ఉందండి, మాకు సూదకము, అందుకని డీప్ క్లీన్ చేస్తున్నాను. రోజుకు ఒక గది చొప్పున అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మొత్తం ఒక్కసారిగా క్లీన్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, అందుకని రోజు కొంచెం అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో సామాన్లన్నీ కూడా అన్ని కడిగేసాను. మొత్తం వీడియో తీస్తా పనులు చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది, అందుకని కొన్ని కొన్ని పనులు అయితే చూపిస్తున్నాను. అదిగాక రోజు వీడియోలో కూడా మనం పని గురించి చెప్పుకోవట్లేదు కదా, వేరే టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అందుకని పనులనేవి కూడా అంతగా అయితే చూపించట్లేదు. ఇంక ఈ రోజుతో అయితే లాస్ట్ 3 రోజుల నుంచి అయితే చేస్తున్నాను. ఇంక ఈ రోజు ఇల్లు మొత్తం వాటర్ పోసి కడిగేసేయాలి. చిన్న చిన్న క్లీనింగ్ పనులు అయితే ఉన్నాయి, ఇంకా అవి కూడా చేసేస్తే ఈ రోజుతో అయితే పని మొత్తం పూర్తి అయిపోయింది. మంచం కాడ ఉన్న కిటికీలు అవన్నీ కూడా క్లీన్ చేసేసాను మొత్తం. ఇంకా బెడ్షీట్ మార్చడమే ఉంది. బెడ్షీట్ కూడా ఇంకా బూజు దులుపుతా ఉన్నాను కదా, దాని మీద దుమ్ము అదంతా పడుతుంది, అందుకనే బెడ్షీట్ అయితే మార్చలేదు. ఇంక ఈ రోజు బూజు దులపటం అయిపోయింది కాబట్టి బెడ్షీట్ అయితే మార్చేస్తున్నాను. ముందు బెడ్షీట్ తీసి అయితే బయటేసాను, ఇంక ఉతికేయొచ్చులే అని. ఈ రోజు అయితే బాగా ఎండ రావాలని కోరుకుంటున్నాను. రోజు ఎండ లేకుండా ఉండాలి, చల్లగా ఉండాలనుకుంటాం, కానీ ఈ రోజు మాత్రం బాగా ఎండ రావాలనుకుంటున్నాను. కానీ ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి వాతావరణం చల్లగా ఉంది. నైట్ అయితే కొంచెం వర్షం పడ్డది. ఇంక ఈ పూట కూడా వాతావరణం చల్లగానే ఉంది. టైం అయితే 7 దాటింది. 7 దాటినా కూడా నవీన్ స్కూల్కి వెళ్ళాడు. 7:38 వస్తుంది. అయినా కూడా ఎండ అనేది రానే రాలేదు, వర్షం పడేలాగుంది. దుప్పట్లు అవైతే ఉతికేసాను. దుప్పట్లు అయితే ఏం లేవు, ఓన్లీ బెడ్షీట్ అను కాళ్ళు తుడుచుకునే పట్ల వాటికి నానబెట్టాను. కాళ్ళు తుడుచుకునే పట్టలు కూడా చినిగిపోయినాయి, పాత అయిపోయినాయి, మళ్ళీ కుట్టించాలి. పాత చీరలతో మనం కుట్టించుకోవచ్చు. 200కి 3 పట్టలు అయితే ఇస్తారు. ఇంకా పాత చీరలతో అంతకు ముందు కుట్టించాను నేను, ఇంకా అవైతే అయిపోయినాయి, వాటి పని అయిపోయింది. మళ్ళీ అయితే కుట్టించాలి. కుట్టిద్దామా కొనుక్కొద్దామని ఆలోచిస్తున్నాను. కొన్నా అంతే రేట్ అవుతుంది, కుట్టించినా అదే రేట్ అవుతుంది. కొన్నవి ఏమో కొంచెం చూడటానికి బాగుంటాయి కదా, క్లాస్ గా కనిపిస్తాయి. మనం పాత చీరలో కుట్టించినవి ఏమో చూడటానికైతే అంత బాగుండవు, మామూలుగా నార్మల్ గా ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇంక ఇవే ఉతికేసి వాడతాను, తర్వాత అయితే చూడాలి. ఇంకా ఈ రోజు ఎండ బాగా ఎందుకు రావాలనుకుంటున్నానో మీకు అర్థమైంది కదా. మంచాలైతే కడుగుతున్నాను, అందుకని ఎండ ఎక్కువగా రావాలనుకుంటున్నాను. ఎండ రాలేదనుకోండి ఆరవు, ఆరకపోతే ఇంకా నెమ్ముగా ఉంటాయి, వాసన కూడా వస్తాయి. అందుకని ఎండ వస్తే బాగుండు, ఎండ వస్తే బాగుండు అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకా 2 రోజులు ఉందామంటేనేమో ఇంకా టైం అయిపోతుంది.
సాటర్డే రోజే పెద్ద కర్మ, ఈ లోపు పనులన్నీ పూర్తి చేసుకోవాలి కదా. మంచాలైతే ఉతకట్లేదు. నా వారు మొత్తం ఉప్పదీసి ఉతుక్కుంటేనే మంచిది. కాకపోతే అలా అయితే ఉతకట్లేదు. ఎందుకంటే నేను ఎండాకాలంలోనే ఉతికాను. ప్రతి సంవత్సరం ఎండాకాలంలో మంచాలైతే ఉతుకుతాను. అప్పుడు ఎండ బాగా కాసిద్ది కదా, బాగా ఆరిపోతాయి, వాసన లేకుండా ఉంటాయి అని ప్రతి సంవత్సరం ఇంకా అలాగే ఉతుకుతుంటాను. ఇంకెన్నాళ్ళో కావట్లేదు, మళ్ళీ ఎక్కడ ఉప్పదీయటం ఉతకటం ఇదంతా ఎందుకులని. అందుకనే ఇంకా సబ్బు రుద్దేసి అయితే మొత్తం బ్రష్ కొట్టేసి అయితే ఇంకా కడిగేశాను. కడిగి బయట అయితే ఆరబెట్టాను. కానీ టెన్షన్ టెన్షన్ గానే ఉంది, వర్షం వచ్చిద్దేమో వర్షం వచ్చిద్దేమోనని. మంచాలు ఉప్పదీయటం ఉతకటం పెద్ద కష్టమేం కాదు, కానీ అల్లాలంటే కష్టంగా ఉంటది. నాకైతే అంత బాగా రాదు. ఉప్పదీస్తా ఉంటాను, అల్లుతా ఉంటాను, చాలా ఇసుకిసుగ్గా అనిపించింది. ఇంకా సంవత్సరానికి ఒక్కసారి అంటే మాత్రం ఇంకా తప్పదు కదా, ఎండాకాలంలో అంటే ఇంకా కొంచెం లేట్ అయినా సరే జాగ్రత్తగా అల్లుకుంటా ఉంటాను. బట్టలు అవన్నీ నానేలోపు ఇంకా బెడ్షీట్ మారటానికి అయితే వచ్చాను. వేడి నీళ్ళు తాగేసి ఇంక ఈ పని అయితే చేస్తున్నాను. ఎంత పని ఎక్కువ ఉన్నా సరే వేడి నీళ్ళు మాత్రం తప్పనిసరిగా తాగుతాను. వేడి నీళ్ళు తాగితే నాకు ఇంకా హుషారుగా అనిపించిద్ది, పని చేయటానికి కూడా బాగుంటది, మంచి యాక్టివ్గా అనిపిస్తుంది. అందుకని ప్రతిరోజు అయితే వేడి నీళ్ళు తాగుతాను. మీరు కూడా అలవాటు చేసుకోండి. అలవాటైన వాళ్ళైతే ఇంకే ప్రాబ్లం లేదు. అలవాటు లేదు అనుకున్న మన సబ్స్క్రైబర్స్ మాత్రం తప్పనిసరిగా ఉదయం పూట వేడి నీళ్ళు తాగండి. చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతూ ఉంటాయి. బీపీ డౌన్ కావటం, మనకి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా చాలా వరకు కవర్ అవుతాయి. ఈ మధ్య ఎక్కువగా అందరం బయట ఫుడ్లు తినడానికి అలవాటు పడిపోయాము. స్పైసీ ఫుడ్, బాగా నోటికి రుచిగా బిర్యానీలు, మంచూరియాలని ఇవి తినడానికి అలవాటు పడిపోయాం కదా. వాటి నుంచి మన హెల్త్ అనేది కొంచెం కాపాడుకోవాలంటే మాత్రం ఇలా వేడి నీళ్ళు తాగటం చాలా మంచిది. మంచం అయితే దులిపేశాను. ఒక క్లాత్ తీసుకొని ఇంకా మొత్తం అయితే తుడిచేసాను నీట్గా. చీపురు తీసుకొని ఏమో మంచానికి వెనక వైపున కొంచెం చెక్కలాగా ఉంటది, దానికి దుమ్ము ఉంటది, ఎక్కువగా దుమ్ము ఉంటది, దోమలు అవి కూడా గలీజ్ చేస్తా ఉంటాయి. ఇంక చీపురు తీసుకొని మొత్తం అయితే ఊడ్చేసాను. కుంచి చీపుర్లు పాత ఉంటాయి కదా, అవి చివరన అంచులు ఉంటాయి కదా, అవి కట్ చేసామంటే మనకి ఇలా బూజు దులుపుకోవడానికి క్లీనింగ్ పనులకి బాగా ఉపయోగపడిద్ది. తలుపులు ఉంటాయి కదా, తలుపుల మూలలన కిటికీల మూలలన బూజు దులుపుకోవడానికి బాగుంటది. నాకైతే బాగా ఉపయోగపడుతుంది. ఇంకా బెడ్షీట్ కూడా వేసాను. ఇంకా ఎప్పుడు బెడ్షీట్ వేసినా సరే నేను పిన్నీసులు పెట్టుకొని వేసుకుంటాను కదా, పిన్నీసులు పెట్టేసి అయితే ఇంకా బెడ్షీట్ అయితే వేసేసాను. ఇంకా బూజు దులపటం పని వాటికి అయిపోయింది అనుకోండి, చాలా వాటికి అయిపోయినట్టే. ఇంకా బెడ్షీట్ మార్చి బయటకు వచ్చాను. నేను అనుకుంటానే ఉన్నాను వర్షం పడిద్ది పడిద్ది అని. అనుకున్నట్టుగానే ఇదిగోండి వర్షం పడుతుంది చూడండి. వర్షం ఇప్పుడు అవసరమే మాకు. మిరప మొక్కలు వేసాం కదా, మిరప మొక్కలు వేసిన దగ్గర నుంచి వర్షం అయితే లేదు.
వర్షం పడాలని కోరుకుంటున్నాము. కాకపోతే ఈ రోజేమో ఈ మంచాలు పాడైపోతాయని దీనికోసం మాత్రం ఎండ వస్తే బాగుండు అనుకుంటున్నాను. ఇప్పటికీ లైట్ గా వర్షం పడతానే ఉంది. నేను బెడ్షీట్ మార్చేటప్పుడే వర్షం అనేది స్టార్ట్ అయింది. గబగబా బయటకు వచ్చేసి ఇదిగోండి ఇంకా మంచాలన్నీ లోపలికైతే లాగేశాను, లోపల పెట్టాను. ఎంత లోపల ఉంచినా గానీ ఇవి ఫ్యాన్ వేసినా గానీ సరిగ్గా ఆరవు, వాసన వస్తాయి. మళ్ళీ ఒక గంట తర్వాత ఎండ వస్తే బాగుండు. మా అమ్మాయి హాస్టల్ నుంచి తీసుకొచ్చిన టంగు పెట్టా, ఇప్పుడైతే తీసుకెళ్ళలేదు. ఇప్పుడైతే బ్యాగ్ కొనుక్కుంది, ట్రాలీ బ్యాగ్ ఉంటది కదా అది తీసుకుంది. టంగు పెట్టెలు వద్దంట వాళ్ళకి. ఇంకా అందుకని ఇంట్లో మంచం కింద పెడుతున్నాను. మంచం కింద బూజ దులిపాను కదా, అందుకని తీసుకొచ్చి బయట పెట్టాను. ఈ పెట్టె ఇంకా నవీన్ హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఇంకా వాడికి వాడటమే. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇంక ఇంట్లో ఆ మంచం కింద పెట్టేసి ఉంచుతాను. మంచం కింద అయితే అడ్డం లేకుండా ఉండిద్దిగా. ఒక్కొక్క చుక్క వర్షం పడతానే ఉంది. ఇంకా పడుతున్నా సరే ఇంకా బట్టలు నానబెట్టాను కదా, ఇంకా బట్టలన్నీ ఉతికేస్తున్నాను. బెడ్షీట్ అవన్నీ నానబెట్టాను కదా. ఈ రోజు బట్టలు నానబెట్టేటప్పుడు రాంగ్ గా నానబెట్టాను, చెప్దాం అనుకున్నాను మర్చిపోయాను. టబ్ ఉంది కదా, టబ్ లోనేమో ఈ మామూలు బట్టలు నానబెడదాం అనుకున్నాను. పెద్ద పెద్ద టబ్ కదా, బట్టలు ఎక్కువగా ఉన్నాయి, టబ్ లో నానబెడదాం అనుకున్నాను. కాకపోతే మర్చిపోయి కాలు తుడుచుకునే బట్టలన్నీ అందులో నానబెట్టాను. ఇంకా బట్టలు నానబెడదాం అనుకున్న బకెట్ లోనేమో బట్టలు అయితే నానబెట్టాను, చాలలేదు. అందుకని మళ్ళీ బెడ్షీట్లన్నీ చిన్న బకెట్ ఉంది కదా, తెల్ల బకెట్ పక్కన, ఇంకా ఆ బకెట్ లోనేమో బెడ్షీట్ నానబెట్టాను. మర్చిపోవటం వల్ల ఇంకా మూడిట్లో నానబెట్టాల్సి వచ్చింది. అయినా మంచిదైందిలేండి, బెడ్షీట్ అనేది సపరేట్ గా నానబెట్టుకుంటేనే బాగుంటది. మనం ఒక 10 రోజులు ఉంచుతాము. ఒక్కొక్కసారి ఏదైనా పనిలో పడి లేట్ అయింది అనుకోండి, బెడ్షీట్ 15 రోజులు కూడా ఉంచాల్సి వచ్చింది. మురికి కొంచెం ఎక్కువగా ఉంటది కదా, అందుకని రోజువారీ బట్టల్లో కాకుండా సపరేట్ గా నానబెట్టుకుంటేనే మంచిది. ఇంకా బెడ్షీట్ వాటికి సపరేట్ గా నానబెట్టేసి బాగా సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి బండకేసి బాదేసి అయితే ఉతికేసాను. కంఫర్ట్ అయితే నేను ఎక్కువ వాడను, ఎప్పుడో ఒకసారి వాడతాను. కానీ తెప్పించి వేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. నాకు కంఫర్ట్ వాసన అనేది అంతగా పడదు. ఇంకా ఏ వస్తువు పట్టుకున్నా ఏది చూసినా సరే ఇంకా అదే వాసన వస్తూ ఉంటుంది. నాకు కొంచెం తలనొప్పిగా అనిపించింది, అందుకే నేను కంఫర్ట్ అయితే వాడను. ఇంకా మామూలుగా సర్పులో నానబెట్టడం, సబ్బు పెట్టడం, బ్రష్ కొట్టడం ఉతుకుతా కానీ ఇంకెక్కువ ఇలాంటి సువాసన వచ్చే మాత్రం వాడను ఎక్కువ శాతం. బట్టలు ఉతికేటప్పటికి కొంచెం వర్షం తగ్గిపోయింది, లైట్గా ఎండ అయితే వస్తుంది. ఇంకా అమ్మయ్య బతికిపోయాను రా బాబా అని చెప్పేసి మంచాలు అయితే బయటేసాను. మంచాలు లోపలికి బయటికి లాక్కోవటమే సరిపోతుంది. బట్టలు ఉతికేసిన తర్వాత ఇంకా టిఫిన్ తినేసి ఇంక ఇదిగోండి కుర్చీలు అయితే కడుగుతున్నాను. 2 టబ్ కుర్చీలు ఉన్నాయి, నార్మల్ కుర్చీలు అయితే 2 ఉన్నాయి. ఇంక ఈ నాలుగేలండి ఇంట్లో మాకు కుర్చీలు ఉంది.
నార్మల్ కుర్చీలు ఉన్నాయి కదా, అవైతే ఎక్కువ వాడము. ఇంకా కుర్చీలు ఇలా ఒక దాంట్లో ఒకటేసి బయట వరండాలో అయితే పెడతాను, ఎవరన్నా వచ్చినప్పుడు కూర్చోడానికి ఉంటాయిలే అని. టబ్ కుర్చీలు అయితే మాత్రం ఇంక ఇంట్లో ఉంటాయి టీవీ దగ్గర. ఇంకా ఈ కుర్చీలోనే ఎక్కువ కూర్చుంటా ఉంటాము. నేను వీడియోలు చేసినా, వీడియోలు తీసుకున్నా, వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా ఇంకా ఈ కుర్చీనే ఎక్కువ వాడతాము. పిల్లలు కూడా ఈ కుర్చీని ఎక్కువ వాడుతూ ఉంటారు. పిల్లలు తింటా ఎయ్యో ఒకటి పడేస్తా ఉంటారు, అవన్నీ అడుక్కుపోతా ఉంటాయి. అంతా టబ్బు కుర్చీ అంతా మురికి మురికిగా ఉంటది. వారానికి ఒక్కసారి కుర్చీ ఇదిలిచ్చి ఊడుస్తానే ఉంటాను. అయినా కూడా టబ్బు కుర్చీలో అసలు ఎంత డస్ట్ ఉండిద్ది అనుకోండి. ఒక్కోసారి పిల్లలు వాటర్ పోసారనుకోండి, ఇంకా అది మొత్తం కరుసుకొని పోయిద్ది, డస్ట్ మొత్తం కరుసుకొని పోయిద్ది, అసలు చండాలంగా అయిపోయిద్ది. ఫస్ట్ టబ్బు కుర్చీ అయితే కొన్ని నీళ్లు పోసి పుల్లల చీపురు ఉంది కదా, పుల్లల చీపురు పెట్టి లోపల మొత్తం నీట్గా రుద్దేశాను. ఇంకా అప్పుడు ఆ మురికి డస్ట్ ఉంది కదా అంటుకున్నది మొత్తం నీట్గా అయితే పోయింది. తర్వాత ఏమో ఇంకా మన అంట్లో రుద్దుకునే పీచు ఉంటుంది కదా, దాన్ని పెట్టి అయితే మొత్తం నీట్గా రుద్దేశాను. రుద్ది కడిగి మొత్తం తుడిచేటప్పటికి 4 కుర్చీలే కానీ నాకైతే విసుగొచ్చింది అనుకుంటా కుర్చీలు రుద్ది కడిగేటప్పటికి. కానీ తప్పదు కదా, ఇంక ఇలాంటి టైంలో మాత్రం ఇంక ఇల్లు అనేది డీప్ క్లీన్ చేసుకోవాలి, తప్పదు. ప్రతి ఒక్క వస్తువు నీటుగా కడిగి తుడిచిపెట్టుకోవాలి. నేనైతే మరీ అంత ఎక్కువైతే పట్టించుకోను, అంత ఎక్కువ నిష్ఠగా ఉండటం అలా అయితే పట్టించుకోను. కానీ కాకపోతే ఇంక ఇలాంటి సమయంలో తప్పదు కదా, ఇంకా అన్నీ కడగాల. అందులో మాకు దగ్గర వాళ్ళు కాబట్టి ఇంక దగ్గర వాళ్ళు అయితే మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్క వస్తువు క్లీన్ చేసుకొని ఇల్లు అనేది ఇంకా నీట్గా క్లీన్ చేసేసేయాలి. మన వారసులైనా సరే కొంచెం దూరం వాళ్ళైతే అంతగా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదంట. కానీ మన ఫ్యామిలీలో వాళ్ళైతే మాత్రం ఇంకా మనం పట్టించుకోవాలి. ఇంకా లాస్ట్లో ఇల్లు మొత్తం కడుగుతున్నాను. మొత్తం అన్నీ క్లీన్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా క్లీన్ చేయాల్సిన వస్తువులు అయితే ఏమీ లేవు. ఇంకా మర్చిపోయినాయి మళ్ళీ ఇంకా రేపు చూడటము, ఇంకా సాయంత్రం పూట క్లీన్ చేయటము ఏదో ఒకటి అయితే చేయాలి. ఈ పీటను కూడా వాడం అసలుకి, మంచం కింద నెట్టేసి ఉంచుతాను. మంచం కింద నెట్టాను కదా, కొంచెం దుమ్ము అనేది ఎక్కువగా ఉంది. ఇంకా బయటేసి కుర్చీలు కడిగేటప్పుడు కడగటం అయితే మర్చిపోయా. ఇంకా అందుకని ఇవి కూడా నీళ్ళల్లో కొంచెం సరిపేసాను కదా, ఇంకా సరుపు నీళ్ళతో అయితే మొత్తం రుద్ది క్లీన్ చేస్తున్నాను. గడపలు కూడా మొత్తం వాటర్ పోసి అయితే కడిగేశాను. మంచం కింద కూడా అడ్డం ఏమి లేవు, మంచం కింద ఉన్నాయన్నీ తీసేసాను. కొన్ని అయితేనేమో ఇంక ఇదిగోండి పైన పెట్టేశాను. టమాటాల బాక్స్ కనిపిస్తుంది కదా, ఆ బాక్సులో అయితే మా అమ్మాయి బట్టలన్నీ పెట్టేశాను. కొన్ని అయితే హాస్టల్కి తీసుకెళ్ళింది. ఇంకా కొన్ని బట్టలు రోజువారీ వాడుకున్నాయి, కొంచెం పాతవే అయిపోయినాయి అన్ని దీంట్లో పెట్టి అయితే ఉంచాను. పడేయటానికేమో మనసు ఒప్పట్లేదు, మా అమ్మాయి కూడా వేసుకోవట్లేదు. ఇంకా అలా అయితే ఉంచేసాను. ఎవరికన్నా ఇచ్చేయటమో లేకపోతే ఏదో ఒకటి చేయాలి. ఇక్కడికి వచ్చినప్పుడైనా వేసుకోవటానికి ఉంటాయి కదా, ఇంకా అందుకని అందులో పెట్టేసి దాని మీద అయితే ఇంకా ఒక క్లాత్ వేసి ఉంచాను. చున్నీ అయితే ఒకటి వేసాను, దుమ్ము పడకుండా ఉండిద్దిలే అని. ఇంట్లో అలమార్లు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి, అందుకని ఏ వస్తువులు పెట్టుకోవాలన్నా బట్టలు పెట్టుకోవాలన్నా బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఇంక ఇదిగోండి సరుకు నీళ్లు పోసి బండ్ల మీద అయితే మొత్తం కడుగుతా వస్తున్నాను. ఇంకా అడ్డమేమి లేవు కదా, అందుకనే ఇల్లు మొత్తం కడుగుతున్నాను.
ఎలాగో కడుగుతున్నా కదా, ఇంకా గోడల మీద కూడా ఏదన్నా లైట్ గా మరకలు కానీ కొంచెం డస్ట్ కానీ ఉంటే ఇంకా గోడ మీద కూడా నీళ్లు పోసి చీపురు పెట్టి రుద్దు అయితే కడుగుతున్నా. ఇదైతే పెయింట్ పోదు, మనం కడగొచ్చు, వాటర్ పోసి కడిగినా ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా ఇల్లు క్లీనింగ్ పని అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టండి.